అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం 6 ఎకరాల 88 సెంట్లు సైట్ చూడడానికి వెళ్తున్నాం. ఈ రోడ్ నుండి సుమారుగా మనకి 4 కిలోమీటర్ల దూరం వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సైటు అనకాపల్లి జిల్లా కేంద్రానికి 45 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి 55 కిలోమీటర్ల దూరంలోను, విజయనగరం జిల్లా కేంద్రానికి 50 కిలోమీటర్ల దూరంలోను, అలాగే ఎస్కోట మండల కేంద్రానికి 25 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. సైట్ అయితే మనకి స్క్వేర్ బిట్టులా ఉంటుందండి. ప్రస్తుతానికైతే కొంత సరుగుడు అలాగే కొంత జామాయిలు ఉంది. ఓవరాల్గా మనకి అన్ని పంటలు పండుతాయండి. ఈ డబుల్ రోడ్ నుంచి మనం సింగిల్ రోడ్లో 4-5 కిలోమీటర్లు, సుమారు 4 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత మనం సైట్ని చేరుకోవచ్చని చెప్పుకోవచ్చండి. ఈ డబుల్ రోడ్ నుంచి మనం కేవలం 4 కిలోమీటర్లు ప్రయాణించి సైట్ని చేరుకోవచ్చు. 3 కిలోమీటర్ల మేర మనకి సింగిల్ రోడ్లో ప్రయాణించి కిలోమీటర్ మేర గ్రావెల్ రోడ్లో, గ్రావెల్ కమ్ మట్టి రోడ్లో ప్రయాణించి మనం సైట్ని చేరుకోవచ్చండి. మొత్తం 6 ఎకరాల 88 సెంట్లు. ఈ సైట్ చుట్టూ కూడా మీరు వాతావరణం, పంటల తాలూకా స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి అనేది మీరు ప్రస్తుతం చూడవచ్చండి. ఈ డబుల్ రోడ్ నుంచి మనం కేవలం 4 కిలోమీటర్లు ప్రయాణించి మనం సైట్ని చేరుకోవచ్చు. ఈ సింగిల్ రోడ్లో 3 కిలోమీటర్లు ప్రయాణించి మనం సైట్ని చేరుకోవచ్చండి. 3 కిలోమీటర్లు ఈ సింగిల్ రోడ్లో ప్రయాణించి 1 కిలోమీటరు గ్రావెల్ రోడ్లో ప్రయాణించి చేరుకోవచ్చు. ఈ సైట్ వచ్చేసి విశాఖపట్నం జిల్లాకి 55 కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి జిల్లా కేంద్రానికి 45 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విజయనగరం జిల్లా కేంద్రానికి 50 కిలోమీటర్ల దూరంలో, ఎస్కోట మండల కేంద్రానికి, శృంగవరపుకోట మండల కేంద్రానికి మనకి 25 కిలోమీటర్లు ప్రయాణించి సైట్ చేరుకోవచ్చండి. ఇది మనకి సైట్కి దగ్గరలో ఉన్నటువంటి రోడ్డు అండి. మనకి సైట్కి దగ్గరలో ఉన్నటువంటి రోడ్డు, గ్రావెల్ రోడ్డు అనేది విలేజ్ నుంచి 1 కిలోమీటర్లు ప్రయాణించి మనం సైట్ని అనేది చేరుకోవచ్చు. చుట్టూ కూడా చాలా మంచి వాతావరణం అండి. అయితే దాదాపుగా మనకి ఒక కొండని ఆనుకొని ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే రికార్డ్ అనేది వెరీ క్లియర్ రికార్డ్ అనేది మీరు గుర్తించాల్సిన అవసరం ఉంటుందండి. రికార్డ్ అనేది మీరు క్లియర్ రికార్డు. ప్రస్తుతం అయితే ఈ 6 ఎకరాల 88 సెంట్లు చాలా మంచి సాయిల్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ 6 ఎకరాల 88 సెంట్లలో కూడా మనకి టేకు, సరుగుడు, జామాయిలు ఇలా రకరకాల తోటలు అనేవి ఉన్నాయండి. అయితే నీరు సదుపాయం కూడా కలదు. దగ్గరలో మనకి నీరు కూడా ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. సాయిల్ అంతా కూడా ఈ విధంగానే ఉందండి. మొత్తం సైట్ అంతా 6 ఎకరాల 88 సెంట్లు కూడా ఈ విధంగానే ఉంది. మనకి ఎకరం ధర వచ్చి 22 లక్షల రూపాయలు చెప్తున్నారండి. 21 లక్ష ఫైనల్ అంటున్నారు. మనం సిట్టింగ్లో కూర్చుంటే 19 లక్షల రూపాయలకి ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఎకరం ధర వచ్చి 22 లక్షల రూపాయలు చెప్తున్నారండి. 21 లక్ష ఫైనల్ అంటున్నారు. మనకి 19 లక్షల రూపాయలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. స్క్వేర్ బిట్ అండి అంతా కూడా. మనకి 6 ఎకరాల 88 సెంట్లు కూడా స్క్వేర్ బిట్ అని చెప్పుకోవచ్చు. మనకి ఈ సైట్కి ఆనుకొని సరుగుడు తోటలు అనేవి పుష్కలంగా ఉన్నాయండి. ఈ సైట్కి ఆనుకొని మనకి సరుగుడు తోటలు అనేవి పుష్కలంగా ఉన్నాయి. అంతా కూడా మనకి జీరో లెవెలింగ్ అండి. సైట్ అంతా కూడా మనకి జీరో లెవెలింగ్ అని మనం చెప్పుకోవచ్చు. సైట్ అంతా కూడా మనకి జీరో లెవెలింగ్ అని మనం చెప్పుకోవచ్చు. మనకి అన్ని పంటలు కూడా పండుతాయని చెప్పుకోవచ్చు అండి. నేల స్వభావం అటువంటిది. మనకి అన్ని రకాల పంటలు కూడా మనకి పండుతాయని మనం చెప్పుకోవచ్చు. స్క్వేర్ బిట్ అండి. బిట్ అంతా కూడా మనకి స్క్వేర్ బిట్టు ఉంటుంది. మనం సైట్ అంతా తిరగడం జరిగిందండి. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే సైట్ అంతా తిరగడం జరిగింది. డబుల్ రోడ్ నుంచి కేవలం మనకి 4 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుంది. అనకాపల్లి జిల్లా కేంద్రానికి 45 కిలోమీటర్లు, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి 55 కిలోమీటర్లు, అలాగే విజయనగరం జిల్లా కేంద్రానికి 50 కిలోమీటర్లు, శృంగవరపుకోట ఎస్కోట మండల కేంద్రానికి వచ్చేసరికి మనకి 25 కిలోమీటర్లు, అలాగే వేపాడ మండల కేంద్రానికి వచ్చేసరికి 3 కిలోమీటర్లలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి దయచేసి. మనకి చుట్టుపక్కల పంట పొలాలు ఏ విధంగా ఉన్నాయనేది, అలాగే రోడ్డు నుంచి ఎంత దూరం ఉంది, సాయిల్ ఏ రకంగా ఉన్నది అనేది మనకి పూర్తిగా తెలియదండి. అయితే చిన్న బోడికొండలో బోడు మెట్ట టైప్ అండి, టైపు ఉంటుంది. దీనికి ఆనుకొని అంత మనకి జిరాయితీ ల్యాండ్ అండి. ఎటు పక్క కూడా మనకి డీఫార్మ్ అనేది లేదు. దయచేసి మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే అంత పక్కా జిరాయితీ ల్యాండ్, మనకి అన్ని పంటలు కూడా పండుతాయని చెప్పుకోవచ్చు. దగ్గరలో మనకి అందుబాటులో 3 ఫేస్ కరెంటు కూడా మనకి దగ్గరలో అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. సైట్ అంతా కూడా ఈ రకంగా మనకి ఉందని చెప్పుకోవచ్చు. డీఫార్మ్ అనేది ఏమీ లేదండి, పక్కా జిరాయితీ ల్యాండ్ అంతా కూడా. మనకి కొత్త వలసకు వచ్చేసరికి 20 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుందని చెప్పుకోవచ్చు. విజయనగరం జిల్లా కొత్త వలస మండలానికి వచ్చేసరికి 20 కిలోమీటర్లు, కేవలం 20 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందని చెప్పుకోవచ్చు. బిట్ అయితే మాత్రం మనకి స్క్వేర్ బిట్ వస్తుందండి, స్క్వేర్ బిట్ వస్తుంది. సాయిల్ కూడా మనకి మంచి సాయిల్, మనకి అన్ని రకాల పంటలు పండుతాయండి. వరి, చెరుకు, అలాగే మినుములు, పెసర, తర్వాత మనకి అన్ని రకాల పంటలు పండుతాయండి. తోటలకి కూడా, అన్ని రకమైన తోటలకి కూడా మనకి అనుకూలమైన నేల అని చెప్పుకోవచ్చు. మనకి బావి అనేది మీరు చూశారు, అది పక్క సైట్లో ఉందండి బావి అనేది. సాయిల్ అనేది మీరు చూడవచ్చు, ఈ రకమైన పూర్తిగా ఎర్ర నేల వస్తుంది. దగ్గరలో మనకి క్వారీలు కూడా ఉన్నాయండి. ఈ దగ్గరలో వచ్చేసి మనకి క్వారీస్, మెటల్ క్వారీస్ అనేవి ఉన్నాయని చెప్పుకోవచ్చు. క్వారీస్ అనేవి ఉన్నాయండి, రాళ్ళ క్వారీస్ ఈ దగ్గరలోకి వచ్చి ఉన్నాయండి. అయితే మనకి క్వారీకి కూడా పనికొస్తుందని చెప్పుకోవచ్చండి. ఈ స్థలం వచ్చేసి క్వారీకి కూడా మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. చూడొచ్చు మీరు, సాయిల్ ఏ విధంగా ఉన్నదనేది పూర్తిగా మీరు చూడండి. మంచి సాయిల్, అన్ని రకాల పంటలు పండుతాయి. క్వారీకి పెట్టుకోవడానికి కూడా మనకి ఇది అనువైన స్థలం అనే చెప్పుకోవచ్చండి. దగ్గరలో కూడా మనకి, దగ్గరలో అంటే మరీ దగ్గర దీనికి ఆనుకొని అయితే ఏమీ లేవండి, కాస్త దూరంలో క్వారీస్ అయితే ఉన్నాయి. అది కూడా మీరు వీడియోలో కవర్ చేశానని అనుకుంటున్నాను. లేదంటే దగ్గరలో అయితే కనిపించలేదు, కొద్ది దూరంగానే ఉన్నాయి. ఈ సైట్ సరౌండింగ్లో అయితే ఏమీ లేవండి. ఈ సైట్ అయితే క్వారీకి అయితే పనిచేస్తుందని మనం చెప్పుకోవచ్చు. సైట్ అంతా ఈ టైప్ ఆఫ్ ఒక రకమైన అక్కడక్కడ తోటలు, ఒక రకమైన తుప్పలు బలిసి ఉన్నాయండి. ప్రస్తుతం వ్యవసాయం చేయట్లేదు.
క్లియర్ ల్యాండ్ అండి, అంతా మనకి పక్కా జిరాయితీ ల్యాండ్ అని మనం చెప్పుకోవచ్చు. వైజాగ్ కూడా మనకి దగ్గరగా ఉంటుంది. డబుల్ రోడ్లో మ్యాక్సిమం 45 కిలోమీటర్లు, 40, 50 కిలోమీటర్లు ప్రయాణించి డబుల్ రోడ్లో కేవలం సింగిల్ రోడ్లో మనకి 4-5 కిలోమీటర్లు ప్రయాణించి సుమారు 4 కిలోమీటర్లు ప్రయాణించి సైట్ని అనేది మనం చేరుకోవచ్చు. కొత్త వలసకి అయితే 20 కిలోమీటర్ల దూరం అని మనం చెప్పుకోవచ్చు అండి. చూడవచ్చు, మనకి చుట్టూ కూడా ఈ టైప్ ఆఫ్ వాతావరణం అనేది ఉందండి. చాలా మంచి సాయిల్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ పక్కనే ఒక చిన్న మెట్టలా ఉంటే మెట్టపైకి ఎక్కి మనం వీడియో తీయడం జరిగిందండి. అయితే మనకి ఏదైతే 6 ఎకరాల 88 సెంట్లలో మెట్టగాని ఏమీ లేవండి. గతంలో కూడా మనకు వరి, చెరుకు, సరుగుడు ఇలా అనేక పంటలు అనేవి పండాయి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.